ప్రస్తుతం సినీ రంగంలో కొనసాగుతున్న హీరోయిన్స్ ఒకప్పుడు నచ్చిన రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని కలలు కనేవాళ్ళు. కానీ అనుకోకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ స్టేటస్ సంపాదించుకున్నారు. ఇప్పుడు తమ కలలను నిజం చేసుకుంటూ నచ్చిన దారిలో దూసుకువెళ్తున్న హీరోయిన్స్ గురించి తెలుసా? మీరు చూస్తున్న ఈ ఫోటోలో కనిపిస్తున్న తారను గుర్తుపట్టారా? టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్. అతి తక్కువ సమయంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి అందం, అభినయంతో కట్టిపడేశారు. అయితే ఇప్పుడు కథానాయికగా క్రేజ్ సొంతం చేసుకున్న ఆమె అటు ఫార్ములా కార్ రేసింగ్లో దూసుకువెళ్లాలని అనుకున్నారు. అందుకోసం ప్రత్యేక శిక్షణ సైతం తీసుకున్నారు. ఇప్పటికే పలు పోటీల్లో పాల్గొని విజయం సాధించారు. అటు నటిగా, ఇటు కార్ రేసింగ్లో పాల్గొన్న ఈ ముద్దుగుమ్మ badminton player అని తెలిసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇంతకీ ఆమె ఎవరో గుర్తుపట్టారా? కొన్నాళ్లుగా తెలుగులో సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆమె మరెవరో కాదు, హీరోయిన్ nivethapethuraj. Nivethapethuraj గారు తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. తమిళనాడులోని మదురైలోని పుట్టి పెరిగిన ఈ అమ్మాయి పదేళ్లు దుబాయ్లో చదువుకున్నారు. ఆ తర్వాత మోడలింగ్పై ఆసక్తితో మిస్ ఇండియా యూఏఈ పోటీల్లో పాల్గొని టైటిల్ గెలుచుకున్నారు. మిస్ ఇండియా వరల్డ్ వైడ్ పోటీల్లోనూ సత్తా చాటారు. ఆ తర్వాత మెంటల్ మదిలో సినిమాతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయమయ్యారు. ఈ ముద్దుగుమ్మ మొదటి సినిమాతో ప్రేక్షకుల్ని కట్టిపడేసిన ఈ వయ్యారికి తెలుగులో వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. టిక్ టిక్ టిక్, చిత్రలహరి, బ్రోచేవారెవరురా, అల వైకుంఠపురం, రెడ్, పాగల్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు. అయితే ఆమె నటించిన చిత్రాలకు బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఈ ముద్దుగుమ్మకు ఇండస్ట్రీలో సరైన బ్రేక్ మాత్రం రాలేదు. తెలుగులో వరుస ఆఫర్స్ వచ్చినప్పటికీ స్టార్డమ్ మాత్రం సంపాదించుకోలేకపోయారు. కొన్ని రోజులుగా సరైన ప్రాజెక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇటీవలే బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొని విన్నర్గా నిలిచారు. అందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట షేర్ చేయగా ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు.